Hello guys, welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ మనం డ్రీమ్ బైక్స్ కూకట్పల్లిలో ఉన్నాను. ఇక్కడ సెకండ్ హ్యాండ్ బైక్స్ మనకు యాభై వేల నుంచి టూ ల్యాక్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. ఒక six months one year use చేసిన వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మనం ఏ ఏ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం రండి. Guys, next bike Hero Glamour అండి, రెండు వేల ఇరవై మూడు మోడల్. సో దీని ప్రైస్ మాకు సెవెంటీ నైన్ థౌసండ్ ఉంది, డెబ్బై తొమ్మిది వేలు ఉంది, డెబ్బై వేలు వస్తుంది. సో బండి చాలా నీట్గా అయితే ఉంది, జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో నెక్స్ట్ బైక్ చూడొచ్చు, హీరోస్ హీరో సూపర్ స్ప్లెండర్ అండి, రెండు వేల ఇరవై నాలుగు మోడల్. సో దీని ప్రైస్ అరౌండ్ మాకు ఎనభై తొమ్మిది వేలు ఉంది, ఎనభై వేలు వస్తుంది. జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. సో బండి చాలా బాగుంది. నెక్స్ట్ బైక్ బజాజ్ ప్లాటినం అండి, హండ్రెడ్ సీసీ, రెండు వేల ఇరవై రెండు మోడల్. సో దీని ప్రైస్ మనకు అరవై ఐదు వేలు ఉంది, అరౌండ్ మీకు అరవై ఐదు వేలు రావచ్చు. సో బండి ఎక్కడ డ్యామేజ్ లేదు. హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, రెండు వేల ఇరవై మోడల్. సో దీని ప్రైస్ మనకు అరవై తొమ్మిది వేలు ఉంది, సో అరవై వేలు వస్తుంది. సో బండి ఎక్కడ డ్యామేజ్ లేదు, చాలా నీట్గా అయితే ఉంది. Next bike Hero Super Splendor అండి, రెండు వేల ఇరవై మోడల్. సో దీని ప్రైస్ మనకు ఫిఫ్టీ ఫోర్ థౌసండ్ రూపీస్ మాత్రమే ఉంది. అరౌండ్ మీకు ఫిఫ్టీ థౌసండ్ రావచ్చు. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ఇంకా ప్రైస్ తగ్గిస్తారనమాట. నెక్స్ట్ బైక్ హోండా షైన్ అండి, one twenty five C C. So దీని ప్రైస్ మనకు ఎనభై తొమ్మిది వేలు ఉంది, ఎనభై వేలు వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు మోడల్, జస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో ఎవరికైతే మనకు ఎనభై వేలు కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ బైక్ హోండా షైన్ అండి, one twenty five C C. So రెండు వేల ఇరవై ఒకటి మోడల్, దీని ప్రైస్ మనకు డెబ్బై రెండు వేలు ఉంది. నెక్స్ట్ బైక్ యమహా ఫ్యాషన్ అండి, రెండు వేల ఇరవై మూడు మోడల్. సో దీని ప్రైస్ మనకు ఎనభై తొమ్మిది వేలు ఉంది. సో ఎనభై వేలు వస్తుంది, జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో బండి ఎక్కడ డ్యామేజ్ లేదు. నెక్స్ట్ బైక్ మనకు యమహా ఫ్యాషన్ అండి, రెండు వేల ఇరవై మూడు మోడల్. సో దీని ప్రైస్ ఎనభై తొమ్మిది వేలు ఉంది, ఎనభై వేలు వస్తుంది, జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో బండి ఎక్కడ డ్యామేజ్ లేదు. గైస్, టీవీఎస్ ఎన్టార్క్ ఇది twenty twenty one model. So దీని ప్రైస్ మనకు సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది, అరౌండ్ మనకు సిక్స్టీ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. నెక్స్ట్ బైక్ మనకు టీవీఎస్ జూపిటర్ అండి, twenty twenty four model, just ఒక ఎయిట్ మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో దీని ప్రైస్ మనకు ఎనభై తొమ్మిది వేలు ఉంది, అరౌండ్ మీకు ఎనభై వేలు వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది, డ్యామేజ్ ఏం లేదు. నెక్స్ట్ బైక్ మనకు టీవీఎస్ జూపిటర్ అండి, జెడ్ఎక్స్ టాప్ మోడల్, రెండు వేల ఇరవై మూడు మోడల్. సో దీని ప్రైస్ మనకు ఎనభై తొమ్మిది వేలు ఉంది, అరౌండ్ మీకు ఎనభై వేలు వస్తుంది. సో బండి బాగుంది. నెక్స్ట్ బైక్ మనకు టీవీఎస్ జూపిటర్ అండి, సో రెండు వేల ఇరవై మూడు మోడల్, దీని ప్రైస్ మనకు ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంది, అరౌండ్ మీకు సెవెంటీ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. సో బండి చాలా నీట్గా అవుతుంది. నెక్స్ట్ బైక్ టీవీఎస్ జూపిటర్ అండి, సో రెండు వేల ఇరవై మూడు మోడల్. సో దీని ప్రైస్ మనకు ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంది, అరౌండ్ మీకు సెవెంటీ ఫైవ్ బడ్జెట్లో వస్తుంది. నెక్స్ట్ బైక్ హీరో జెస్ట్ అండి, వన్ టెన్ సీసీ, రెండు వేల పంతొమ్మిది మోడల్. సో దీని ప్రైస్ నలభై ఎనిమిది వేలు ఉంది, సో నలభై వేలు వస్తుంది. ఎవరికైతే నలభై వేలలో టీవీఎస్ జెస్ట్ కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ బైక్ హోండా డియో అండి, సో రెండు వేల ఇరవై రెండు మోడల్. సో దీని ప్రైస్ అరవై తొమ్మిది వేలు ఉంది, అరవై వేలు వస్తుంది.
నెక్స్ట్ బైక్ హోండా డియో అండి, రెండు వేల ఇరవై రెండు మోడల్. సో దీని ప్రైస్ అరవై తొమ్మిది వేలు ఉంది, అరవై వేలు వస్తుంది. నెక్స్ట్ బైక్ హోండా డియో అండి, రెండు వేల ఇరవై నాలుగు మోడల్. సో దీని ప్రైస్ ఎనభై తొమ్మిది వేలు ఉంది, ఎనభై వేలు వస్తుంది. జస్ట్ ఒక సిక్స్ సెవెన్ మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో బండి చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. ఎలక్ట్రిక్ వెహికల్స్ అడుగుతున్నారు. ఇక్కడ మన ఓలా ఎస్ వన్ ఎయిర్ ఉంది చూడొచ్చు. ఓలా ఎస్ వన్ ఎయిర్ రెండు వేల ఇరవై నాలుగు మోడల్. దీని ప్రైస్ మనకు నైంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. సో ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, అరౌండ్ మీకు ఎయిటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. నెక్స్ట్ బైక్ యమహా ఎఫ్జెడ్ రెండు వేల ఇరవై రెండు మోడల్. సో దీని ప్రైస్ మనకు వన్ ల్యాక్ టూ థౌసండ్ ఉంది, అరౌండ్ మీకు నైంటీ థౌసండ్లో వస్తుంది. ఎవరికైతే నైంటీ థౌసండ్లో యమహా ఎఫ్జెడ్ కావాలో తీసుకోవచ్చు. జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. నెక్స్ట్ బైక్ చూద్దాం మనం. సో యమహా ఎఫ్జెడ్ అండి, రెండు వేల ఇరవై రెండు మోడల్. సో దీని ప్రైస్ మనకు ఎనభై తొమ్మిది వేలు ఉంది. సో ఎనభై వేలు వస్తుంది, జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. సో బండి చాలా బాగుంది. నెక్స్ట్ బైక్ మనకు యమహా ఎఫ్జెడ్ అండి. సో రెండు వేల ఇరవై రెండు మోడల్. సో దీని ప్రైస్ మనకు నైంటీ ఎయిట్ థౌసండ్ ఉంది. సో నైంటీ థౌసండ్లో వస్తుంది. సో బండి చాలా నీట్గా అవుతుంది, డ్యామేజ్ లేదు. నెక్స్ట్ బైక్ మనకు యమహా ఎఫ్జెడ్ అండి, రెండు వేల ఇరవై రెండు మోడల్. సో దీని ప్రైస్ మనకు నైంటీ ఎయిట్ థౌసండ్ ఉంది, అరౌండ్ మీకు నైంటీ థౌసండ్లో వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సో బండి చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. నెక్స్ట్ బైక్ యమహా ఎఫ్జెడ్ అండి, రెండు వేల పంతొమ్మిది మోడల్. సో దీని ప్రైస్ ఎనభై తొమ్మిది వేలు ఉంది. సో ఎనభై వేలలో రావచ్చు. సో బండి చాలా నీట్గా అవుతుంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. సో గాయస్ నెక్స్ట్ బైక్ మనకు యమహా ఎఫ్జెడ్ ఇది. సో రెండు వేల ఇరవై రెండు మోడల్. సో దీని ప్రైస్ సో గాయస్ చూడొచ్చు, యమహా ఎఫ్జెడ్ ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్. సో దీని ప్రైస్ నైంటీ ఫైవ్ థౌసండ్ ఉంది, ఎయిటీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. జస్ట్ టూ ఇయర్స్ ఓల్డ్ మాత్రమే. బండి చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ లేదు, చూడొచ్చు మీరు. చాలామంది టీవీఎస్ రైడర్ అడుగుతున్నారు, రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అది. సో ప్రైస్ మనకు ఎనభై తొమ్మిది వేలు ఉంది. సో బండి కొత్త బండి, జస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ ఓల్డ్ మాత్రమే, త్రీ మంత్స్ ఓల్డ్ మాత్రమే. సో బండి చాలా బాగుంది, ఎక్కడ డ్యామేజ్ లేదు. సో ఎవరికైతే ఎనభై వేలు బండి కావాలంటే తీసుకోవచ్చు, చాలా బాగుంది. నెక్స్ట్ బైక్ టీవీఎస్ రేడియో ఉండి రెండు వేల ఇరవై నాలుగు మోడల్. దీని ప్రైస్ మనకు సెవెంటీ నైన్ థౌసండ్ ఉంది, సెవెంటీ థౌసండ్లో వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. Next bike Pulsar two twenty C C. So రెండు వేల ఇరవై నాలుగు మోడల్. దీని ప్రైస్ మనకు one lakh forty five thousand ఉంది, అరౌండ్ మీకు వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌసండ్లో వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సో బండి చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. నెక్స్ట్ బైక్ ఏప్రిల్ అండి. Next bike Aprilia one twenty five C C రెండు వేల ఇరవై రెండు మోడల్. దీని ప్రైస్ మనకు వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ ఉంది. సో నైంటీ ఫైవ్ థౌసండ్ అట్లా రావచ్చు. బండి చూడొచ్చు, చాలా బాగుంది. Next bike K T M Duke two hundred C C రెండు వేల ఇరవై మూడు మోడల్. దీని ప్రైస్ మనకు one lakh eighty five thousand ఉంది. సో బండి నెగోషియబుల్ ఉంటుంది. బండి చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఎవరికైతే one lakh sixty one lakh seventy బడ్జెట్లో బండి కావాలంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ బైక్ చూడొచ్చు, K T M Duke one twenty five C C. So రెండు వేల ఇరవై రెండు మోడల్. దీని ప్రైస్ మనకు వన్ ల్యాక్ ఫార్టీ ఉంది, అరౌండ్ మీకు వన్ ల్యాక్ థర్టీ ఫైవ్లో వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది. Next bike Pulsar two fifty C C రెండు వేల ఇరవై మూడు మోడల్. సో దీని ప్రైస్ మనకు వన్ ల్యాక్ నైన్టీన్ ఉంది. సో రెండు లక్షలు ఉంది, అరౌండ్ మీకు వన్ ల్యాక్ సెవెంటీ ఫైవ్లో వస్తుంది. నెక్స్ట్ బైక్ కేటీఎం డూక్ అండి, టూ ఫిఫ్టీ సీసీ రెండు వేల ఇరవై మూడు మోడల్. దీని ప్రైస్ మనకు టూ ల్యాక్ నైంటీ థౌసండ్ ఉంది, అరౌండ్ మీకు టూ ల్యాక్లో అలా రావచ్చు. సో బండి చూడొచ్చు, చాలా బాగుంది.
So guys, next bike Benelli అండి, రెండు వేల ఇరవై మూడు మోడల్. దీని ప్రైస్ నైంటీ నైన్ థౌసండ్ ఉంది. సో అరౌండ్ మీకు నైంటీ థౌసండ్ వస్తుంది. సో బండి చూడొచ్చు, జస్ట్ వన్ ఇయర్ ఓల్డ్ మాత్రమే. సో బండి చాలా నీట్గా ఉంది. Guys, next bike Bajaj Pulsar అండి, టూ ఫిఫ్టీ సీసీ. సో రెండు వేల ఇరవై రెండు మోడల్. దీని ప్రైస్ మనకు వన్ ల్యాక్ నైన్ థౌసండ్ ఉంది. అరౌండ్ మీకు వన్ ల్యాక్లో వస్తుంది. ఇంకా ప్రైస్ నెగోషియబుల్ ఎంత ఉంటుంది. నెక్స్ట్ బైక్ బజాజ్ పల్సర్ అండి, వన్ సిక్స్టీ సీసీ, రెండు వేల ఇరవై మోడల్. సో దీని ప్రైస్ మనకు ఎనభై తొమ్మిది వేలు ఉంది. సో ఎనభై వేలు వస్తుంది. సో బండి చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. నెక్స్ట్ బైక్ బజాజ్ పల్సర్ అండి. సో రెండు వేల ఇరవై మోడల్. సో దీని ప్రైస్ మనకు సెవెంటీ నైన్ ఉంది. అరౌండ్ మీకు సెవెంటీ థౌసండ్లో వస్తుంది, రెండు వేల ఇరవై మోడల్ ఇది. నెక్స్ట్ బైక్ బజాజ్ పల్సర్ అండి, టూ ఫిఫ్టీ సీసీ, రెండు వేల ఇరవై ఒకటి మోడల్. సో దీని ప్రైస్ మనకు వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ ఉంది. అరౌండ్ మీకు one lakh ninety five thousand అట్లా రావచ్చు. ఎవరికైతే నైంటీ ఫైవ్ థౌసండ్ పల్సర్ కావాలంటే తీసుకోవచ్చు. బండి చాలా బాగుంది. నెక్స్ట్ బైక్ బజాజ్ పల్సర్ అండి, two twenty next bike Bajaj Pulsar two twenty C C. So దీని ప్రైస్ మనకు వన్ ల్యాక్ నైన్ థౌసండ్ ఉంది. సో రెండు వేల ఇరవై ఒకటి మోడల్. సో దీని ప్రైస్ అరౌండ్ మీకు నైంటీ ఫైవ్ థౌసండ్ రావచ్చు. సో బండి చాలా బాగుంది. చూశారు కండి, ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. డ్రీమ్ బైక్స్లో చాలా జెన్యున్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. అదే కాకుండా వీళ్ళు సిక్స్ మంత్స్ పాటు వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.